Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా బొబ్బిలిపట్టణ మున్సిపల్ అవిశ్వాస తీర్మానంలో పైచేయి సాధించిన MLA బేబీ నాయన వర్గం. మాజీ MLA సబంగి చిన్నప్పలనాయుడు గత వారం మీడియా ద్వారా మాట్లాడిన మాటలకు ఘాటుగా స్పందించిన MLA బేబీ నాయన మరియు బుడ చైర్మన్ తెట్టు లక్ష్మణ్ నాయుడు.
ముఖ్యంగా ఇవాళ గత 4 సంవత్సరాలుగా ఎంతో చరిత్రగాంచినటువంటి బొబ్బిలి పట్టణానికి పట్టినటువంటి గ్రహణం ఇవాళతో వీడిందని చెప్పాలి. ఎందుకంటే చాలా ఘోరంగా బొబ్బిలి పట్టణం అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, నష్టపోయినటువంటి పరిస్థితి. ఇవాళతోనే ఆ నష్టాన్ని, జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేయడమే కాకుండా ప్రగతి పథంలో నడిపించే కార్యక్రమం కూడా ఇవాళ నుంచే శ్రీకారం చుట్టినట్టని మీకు అందరికీ సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్యన కొంతమంది పెద్దలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి కొంచెం మతిస్థిమితం కోల్పోయి బుర్ర దొబ్బేసి అవాకులు చవాకులు పేలారు. ముఖ్యంగా కొన్ని వాస్తవాలు గ్రహించాలి. వైకాపా నుంచి 10 మంది ఎవరైతే అవిశ్వాసానికి ప్రతిపాదించారో వాళ్ళు చాలా రోజులు, చాలా నెలలు బట్టి వాళ్ళకి ఆయన తప్ప ఎవరు చైర్మన్ గా ఉన్నా మేము సమర్థిస్తామని చెప్పినప్పటికీ ఒంటెద్దు పోకడ్లకి కొంతమంది పోయి వాళ్ళ మాట కొట్టేసి బొబ్బిలి ప్రజలు, బొబ్బిలి పట్టణం యొక్క శ్రేయస్సు కోరి ఇవాళ అవిశ్వాసాన్ని వాళ్ళు ప్రతిపాదించడం జరిగింది తప్ప మరొకటి కాదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.